Hi friends, welcome to Sai Poojitha Rythu channel. December ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీన లింగ లింగనేని దొడ్డి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లాలో న్యూ కేటగిరీ విభాగం బండ్ల పోటీలు జరిగినాయండి. వాటికి సంబంధించిన విజేతల వివరాలు. మొదటి బహుమతి సాధించిన వారు ధనుంజయ గారు, పుచ్చకాయలవాడ, కర్నూలు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ సున్నా ఏడు అడుగుల దూరాన్ని లాగి వీళ్ళు మొదటి బహుమతి సాధించారండి. రెండో బహుమతి వచ్చేటప్పటికి బజూరి లక్ష్మీదేవమ్మ కోచేరు మరియు కంబైన్ అంజీ గౌడ్ గారు, చింతరేవులపల్లి, గద్వాల జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల తొంభై ఆరు పాయింట్ సున్నా ఏడు అడుగుల దూరాన్ని లాగారు. మూడో బహుమతి రమేష్ నాయుడు గారు, మస మసమైసీడు మండ గ్రామం, కర్నూలు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగారు. నాలుగో బహుమతి వచ్చేసరికి కోరల సుధార్ సుధాకర్ గౌడ్ గారు, పగిడల్ల గ్రామం, కర్నూలు జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగారు. నాలుగో బహుమతి నాలుగో బహుమతి ఇద్దరికి వచ్చిందండి, చెరు సమానంగా లాగారు. సుధాకర్ గౌడ్ గారు మరియు రామాంజనేయులు గారు. రామాంజనేయులు గారు సోమలదొడ్డు గ్రామం, అనంతపురం జిల్లా వాసులు. వీరి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులండి. నేను కింద డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఇస్తానండి, కొంచెం చూడండి. Thank you అండి.